R and B ఈఎన్సీ పదవికి గణపతి రెడ్డి రాజీనామా చేశారు. వరంగల్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణ అంచనాల పెంపుపై రేవంత్ సర్కార్ సీరియస్ గా ఉంది. అంచనాల పెంపుపై విజిలెన్స్ విచారణ కొనసాగుతుండగానే గణపతి రెడ్డి రాజీనామా చేశారు. తన రాజీనామా లేఖను ప్రిన్సిపల్ సెక్రటరీ వికాస్ రాజ్కి అందజేశారు. రెండు వేల పదిహేడులోనే గణపతి రెడ్డి రిటైర్మెంట్ అయినా ఏడేళ్లుగా గణపతి రెడ్డిని గత ప్రభుత్వం కొనసాగించింది. రేవంత్ సర్కార్ సైతం తొమ్మిది నెలలుగా ఈఎన్సీగా గణపతి రెడ్డిని కొనసాగించింది. ప్రస్తుతం ట్రిపుల్ ఆర్ బాధ్యతలను గణపతి రెడ్డి చూస్తున్నారు. రీజనల్ రింగ్ రోడ్ కి ఎన్హెచ్ నంబర్ కేటాయింపు, కేంద్రంతో సంప్రదింపుల్లో ఆయన కీలకంగా వ్యవహరిస్తున్నారు. అయితే గణపతి రెడ్డి ఆధ్వర్యంలోనే కొత్త secretariat, Pragathi Bhavan, police command control centre, జిల్లా కలెక్టరేట్లు, అమరజ్యోతి, నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహం, జిల్లాలో మెడికల్ కాలేజీల నిర్మాణం జరిగింది. Warangal multi super speciality hospital, హైదరాబాద్లోని టిమ్స్ ఆసుపత్రుల అంచనాల పెంపుపై విజిలెన్స్ విచారణ కొనసాగుతున్న వేళ గణపతి రెడ్డి రాజీనామా చర్చనీయాంశంగా మారింది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్,
ఎస్ రాజేంద్ర, ఇప్పటికే గణపతి రెడ్డి రాజీనామా చేయడం పట్ల కూడా ఇప్పటివరకే సచివాలయ వర్గాల్లో ఒక ఆసక్తికర చర్చ జరుగుతుంది. ఎందుకు రాజీనామా చేశారనే దానిపైన కూడా ఓ చర్చ అయితే కొనసాగుతుంది. గత ప్రభుత్వంలో కూడా గణపతి రెడ్డి ఆ కీలకంగా పనిచేశారు. తెలంగాణలో ఇప్పటికే తెలంగాణ ఆ ప్రభుత్వం మాత్రం గత ప్రభుత్వం కూడా ఏదైతే కొత్త కలెక్టరేట్లో ఇరవై ఆరు కలెక్టరేట్ నిర్మాణం చేపట్టడంలో కూడా తను కీలకంగా కూడా వివరించారు. కలెక్టరేట్ల నిర్మాణాన్ని కూడా ఆ దగ్గర ఉండి చూసుకున్నారు. దాంతోపాటుగా తెలంగాణ సచివాలయం, అదేవిధంగా ఆ అమరుల స్తూపం, దీంతో పాటుగా అంబేద్కర్ విగ్రహం, దీంతో పాటుగా తెలంగాణలో ఏ నిర్మాణం జరిగినా కూడా గణపతి రెడ్డి ఆ కీలకంగా ఉన్నారు. రెండు వేల పదిహేడులోనే గణపతి రెడ్డి ఆ రిటైర్డ్ అయ్యారు. రిటైర్డ్ అయిన తర్వాత కూడా గత ప్రభుత్వంలో కూడా కీలకంగా పనిచేశారు. కొత్తగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మాత్రం తొమ్మిది నెలల నుంచి కూడా గణపతి రెడ్డి ఈఎన్సీగా కూడా కొనసాగుతున్నారు. రాజీనామా ఎందుకు చేశారని దానిపైన కూడా ఒక ఆసక్తి అయితే ఆ రేపుతున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. గణపతి రెడ్డి రాజీనామాకు సంబంధించినందుకు ఇప్పటివరకే ప్రిన్సిపల్ సెక్రటరీ ఆ వికాస్ రాజు కూడా నిన్న అందించినట్టు కూడా ఇప్పటివరకే ఆ కార్యాలయం కూడా చెప్తున్న నేపథ్యంలో మాత్రం రెండు వేల పదిహేడు నుంచి కూడా రిటైర్డ్ అయినా కూడా అప్పటి నుంచి కొనసాగుతున్నా కూడా గత ప్రభుత్వంలో కూడా ఆ కీలకంగా పనిచేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కూడా గణపతి రెడ్డి ఆర్ఎన్బి శాఖలో కూడా కీలకంగా ఉండి గత ప్రభుత్వంలో కావచ్చు, అంతకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కూడా ఆ ఏదైతే ఆర్ఎన్బికి సంబంధించిన పలు కీలక అంశాలపైన కూడా కేంద్ర ప్రభుత్వం వద్ద ఆ మధ్యవర్తిత్వం వహించడం కావచ్చు, అదేవిధంగా తెలంగాణకు రావాల్సిన ఆ ప్రాజెక్టుల విషయంలో కావచ్చు, తెలంగాణకు రావాల్సిన రోడ్లకు సంబంధించిన దానిపైన కూడా ఆ కేంద్రంతో ఎప్పటికప్పుడు కూడా సంప్రదింపులు జరుపుతూ కూడా తెలంగాణలో ఎన్హెచ్ ఆ విషయంలో కూడా ప్రతి నిత్యం కూడా ఆ కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో సంప్రదింపులు జరుపుతూ కూడా గణపతి రెడ్డి మాత్రం కీలకంగా వివరించిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. దీంతో పాటుగా regional ring road N H number కేటాయింపు కావచ్చు, అదేవిధంగా ఆ కేంద్రంతో సంప్రదింపుల్లో కూడా గతం నుంచి కూడా కీలకంగా ఉన్న నేపథ్యంలో మాత్రం ఈ ప్రభుత్వం కూడా అదేవిధంగా గణపతి రెడ్డి కొనసాగాలని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వం భావించింది. త్రిబుల్ ఆర్కు సంబంధించి ఇప్పటివరకే రాష్ట్ర ప్రభుత్వం మూడు సంవత్సరాల వ్యవధిలోనే త్రిబుల్ ఆర్ను కూడా పూర్తి చేయాలి. త్రిబుల్ ఆర్కు సంబంధించినంత వరకు ఇప్పటివరకు ముఖ్యమంత్రి ఆ రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. త్రిబుల్ ఆర్ను మూడు సంవత్సరాలు కూడా పూర్తి చేయడం ద్వారా మాత్రం తెలంగాణలో అభివృద్ధి దిశగా అడుగులు వేయడం కావచ్చు, అదేవిధంగా ఇప్పటికే ఉన్న ఓఆర్ నుంచి ఓఆర్ఆర్ నుంచి ఆ త్రిబుల్ ఆర్ వరకు కూడా చాలా వరకు కూడా అభివృద్ధి చెందుతుంది. ఈ విధంగా అభివృద్ధి చెందడానికి మాత్రం త్రిబుల్ ఆర్ ఉపయోగపడుతుందని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం భావించిన నేపథ్యంలో నిన్న ఆ గణపతి రెడ్డి ఏదైతే ఇప్పటివరకే రాజీనామా చేశారో రాజీనామా పైన కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది. అంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినందుకు మాత్రం ఏ కీలక ఆ అంశాలు కావచ్చు, అదేవిధంగా రోడ్లు కావచ్చు, దాంతోపాటుగా భవనాలు, ఆ జిల్లాలకు సంబంధించిన కలెక్టరేట్లు, హైదరాబాద్లోని ఆ సచివాలయం, దాంతోపాటుగా అంబేద్కర్ విగ్రహం, ఇలా కొత్త నిర్మాణాలు ఏవి చేపట్టినా కూడా ఈఎన్సీ గణపతి రెడ్డి కీలకంగా వివరించాలి. అదేవిధంగా ఆ కేంద్రం నుంచి తెలంగాణకు రావాల్సిన ప్రతి అంశంలో కూడా ఆర్అండ్బి విషయంలో కూడా ఆ కీలకంగా వివరించారు గణపతి రెడ్డి. కాబట్టి దీనిపైన తెలంగాణ ప్రభుత్వం రాజీనామాని యాక్సెప్ట్ చేస్తుందా లేదన్న దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది. కానీ తన రాజీనామాకు సంబంధించినంతవరకు మాత్రం ఇప్పటివరకు గణపతి రెడ్డి ఎలాంటి విషయాలు కూడా వెల్లడించలేదు. వ్యక్తిగత కారణాల వల్ల మాత్రమే రాజీనామా చేశానని చెప్పేసి కూడా ఇప్పటివరకు తెలుస్తున్న నేపథ్యంలో మాత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజీనామా విషయంలో మాత్రం ఏ విధంగా నిర్ణయం తీసుకోబోతున్నారు, రాజీనామాను యాక్సెప్ట్ చేస్తారా లేదంటే అదే విధంగా మాత్రం కొనసాగాలి ప్రభుత్వంలో అనే దానిపైన కూడా ఏమైనా ఈఎన్సీ గణపతి రెడ్డికి ఆ సూచనలు చేస్తారా అనే దానిపైన కూడా ఒక స్పష్టత అయితే రావాల్సింది. Rajendra.
Right, thank you Praveen.